మాఘ పురాణం 5వ అధ్యాయం. మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు గనుక కౌత్సుడని పిలువబడుచున్నను అతనిని మృగశృంగుడను పేరుతో పిలుచుచుండిరి. అదెటులనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేయుచున్నాడు గదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకున్న సమయంలో ఆ ప్రాంతమందు తిరుగాడు మృగాలు జంతువులు తమ యొక్క శృంగములచే అతడిని గీకెడివి. అందుచేత అతనికి మృగశృంగునకు యుక్త వయస్సు వచ్చియుండుటచే అతనికి వివాహం చేయవలెనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయం మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలు ఆలకించి ఇట్లు పలికెను. పూజ్యులకు తల్లిదండ్రులారా, నా వివాహమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకింపుడు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు నుడివిరి. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు అనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితము సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటుల ఉండవలెననగా కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి. ఇవి 6 ధర్మములు ఉండవలెనని స్త్రీని గురించి వర్ణించి ఉన్నారు. అనగా ఇంటి పనులలో దాసీవలెను, రాచకార్యముల భర్తకు సహకారిగా మంత్రివలెను, శయన మందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లివలెను, రూపమున లక్ష్మివలెను, శాంతి స్వభావములో భూదేవివలెను స్త్రీ 6 విధములుగా వ్యవహరింపవలెను. అంతేకాక చతుర్విధ పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అని 4 పురుషార్థములలో మోక్షము ప్రధానమైనది. అటువంటి మోక్షము సాధింపనించిన మిగతా మూడును అనవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామము కూడా అట్లే సాధించవలయను. ప్రతి మానవుడు వివాహము చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకొనవలెను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియకు పత్నితో కాపురము చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా ఉండుటయే కాక అట్టి మనుజుడు ధర్మ, అర్థ, కామమోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి, వినయ విధేయతలు లేనిదయ్యున్నచో ఆ భర్త నరకమును పోలిన కష్టములు అనుభవించుచు మరలా నరకకూపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకునుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. అదెటులన కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలోని కన్యయే ఉండవలెను. బంధుమర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవబ్రాహ్మణులను పూజించునది అయి అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండవలెను.
ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పియున్నారు. కాన అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకోవలేను. అయినా అదెటుల సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులో ఉన్న సంశయములను తెలియజేసెను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరలా ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతయో సంతోషమును కలిగించినవి. వయస్సులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకునియున్నావు. నీ అభీష్టము నెరవేరవలయునన్న దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయుమని పలికెను. మాఘ పురాణం 5వ అధ్యాయం సమాప్తం.